tenali కి చెందిన సిక్స్ సిగ్మా చెస్ అకాడమీ విద్యార్థి అంతర్జాతీయ చదరంగ పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరిచాడు. అంతర్జాతీయ రేటింగ్ సాధించిన గాజుల మేఘశ్యాం సాయిని పలువురు అభినందించారు.
స్థానిక మారీజ్పేటలో గురువారం రాత్రి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చెస్ పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరిచిన గాజుల మేఘశ్యామ్ సాయిని పలువురు అభినందించారు. గత నెల 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు విజయవాడలో జరిగిన అంతర్జాతీయ చదరంగ టోర్నమెంట్లో tenali లోని సిక్స్ సిగ్మా చెస్ అకాడమీ విద్యార్థి గాజుల మేఘశ్యామ్ సాయి పాల్గొని అంతర్జాతీయ రేటింగ్ సాధించాడు. ఈ సందర్భంగా నిర్వహించిన అభినందన కార్యక్రమానికి Kakatiya cooperative bank chairman DL Kantharao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గాజుల మేఘశ్యామ్ సాయితో పాటు అండర్ 7 కేటగిరీలో జాతీయ రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపుతున్న అడుసుమల్లి ప్రభంజన్ నాయుడును అభినందించారు. కార్యక్రమంలో అకాడమీ డైరెక్టర్ ఎం నిరంజన్, పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
చెస్ అకాడమీ ఒకటి నడపటం అనేది జరుగుతుంది. అది చాలా కష్టసాధ్యమైనటువంటి వ్యవహారం. tenali లో నడపటం అనేది మన tenali ప్రాంత పిల్లలకు చాలా వరం లాంటిది. ఇప్పుడు క్రీడల్లో రాణించటం అనేది ప్రభుత్వం కూడా బాగా ప్రోత్సహిస్తుంది. అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బాగా ప్రోత్సహిస్తున్నాయి. కాబట్టి మనం కూడా కొంచెం కష్టపడి ఈ నిరంజన్ గారు లాంటి వాళ్ళు బాగా కష్టపడి పిల్లల్ని కనుక ఈ చెస్లో రాణింపజేస్తే ముందు ముందు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా రావటానికి అవకాశం ఉన్నది. అయితే ఆశ్చర్యం ఏంటంటే చిన్నపిల్లలు తమ యొక్క మేధస్సుని ఉపయోగించి ఆటల్లో రాణిస్తున్నారంటే అది వాళ్ళ కన్న తల్లిదండ్రుల యొక్క అదృష్టం. ఈ చూడండి, ఇవాళ మన మేఘశ్యామ సాయి అనే కుర్రాడు మన పరీక్షల్లో నెగ్గటం, క్రీడల్లో నెగ్గటం, దానికి నిరంజన్ రాయ్ గారు కూడా దానికి తోడ్పాటునివ్వటం అది గొప్ప సంగతే. తర్వాత ఈ చిన్న పిల్లాడండి ప్రభంజన నాయుడు, ఆయన చిన్న పిల్లాడు నిజంగానే ప్రభంజనం చేస్తున్నాడు, ఆయన ప్రభంజనం సృష్టిస్తున్నాడు. ఆయన తన యొక్క చెస్ క్రీడల్లో తన యొక్క ప్రావీణ్యత, చిన్నపిల్లాడు తన యొక్క ప్రావీణ్యత చూపించి అనేక బహుమతులు పొందటం ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అది కూడా మారిస్పేటలో మనకు అందుబాటులో ఉంది. కాబట్టి ఈ యొక్క సంస్థని మనం బతికించుకోవాలి. ఈ అకాడమీని బాగా అభివృద్ధి చేసేదానికి మనం ఎంతో కష్టపడి మనం చేయూతనివ్వాలి. చేయూతనిస్తే ఇది మరింత వృద్ధి చెంది మరింత మంది పిల్లలని క్రీడల్లో రాణింపజేయటానికి మంచి అవకాశం ఉంటుంది. మనం ఆ మాత్రం కష్టపడాలి. దీన్ని ప్రోత్సహిస్తూ కష్టపడుతున్నటువంటి మన నిరంజన్ గారిని నేను అభినందిస్తూ, రేపు మాకు జరిగేటటువంటి జనరల్ బాడీ మీటింగుల్లో నిరంజన్ గారిని సన్మానిస్తాము. ఇద్దరు పిల్లల్ని ఘనశ్యామి సాయిని, ఈ ప్రపంచం నాయుడిని అభినందిస్తాము. అదేవిధంగా ఆర్థికంగా కూడా తోడ్పడతామని చెప్పి.
మా అకాడమీలో chess academy, six sigma chess అకాడమీలో నేర్చుకుంటున్న మేఘశ్యామ్ సాయి గాజుల అనే అతనికి అంతర్జాతీయ రేటింగ్ సాధించడం, ఆ అంతర్జాతీయ రేటింగ్ కూడా ఒక టోర్నమెంట్లో రాదండి. అది సాధించడానికి మినిమం 3 నుంచి 5 సంవత్సరాలు, కనీసం 5 నుంచి 10 టోర్నమెంట్లు ఆడితే కానీ చాలామందికి ఓపెన్ అవ్వవు. అలాంటిది మొట్టమొదటి టోర్నమెంట్లోనే తన ప్రతిభ చాటి అంతర్జాతీయ స్థాయి రేటింగు, ఆ రేటింగ్ కూడా స్టార్టింగ్ రేటింగ్ కాకుండా మంచి రేటింగ్, స్ట్రాంగ్ రేటింగ్ సాధించడం, మా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా మా అకాడమీకి మంచి పేరు తీసుకురావటం, వివిధ వివిధ జిల్లాల నుంచి కూడా మా అకాడమీకి ఫోన్లు చేసి నన్ను బాబుని అభినందించడం చాలా చాలా సంతోషంగా ఉంది సార్. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని.